హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక కొత్త స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు తినే స్వీట్స్ కాకుండా కొంచెం కొత్తగా టేస్ట్ ఇంకా బాగుండేలా చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ స్వీట్ చేయడానికైతే పది నిమిషాలు సరిపోద్దండి, ఎక్కువ టైం తీసుకోదు. చూడ్డానికి అచ్చం కేక్ లానే ఉంది కదా, బేక్ చేసే పని లేదు, నిమిషాల్లో చేసి పిల్లలు పెట్టచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఇలా ఉప్మా రవ్వ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మరి డార్క్ కలర్ అక్కర్లేదండి, గోధుమ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లైట్ క్రీమ్ కలర్ వచ్చే వరకు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వ మొత్తం వేసుకోండి. ఇలా రవ్వ బౌల్లోకి వేసుకున్నాక ఏ కప్తో రవ్వ వేసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు పాలు వేసుకోవాలి. పచ్చి పాలు కాకుండా కాచి చల్లార్చిన పాలే వేసుకోండి, బాయిల్డ్ మిల్కే వేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. రవ్వ పాల్లో బాగా నానితే ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఐదు నిమిషాలు అయ్యాక పాలు మొత్తం దగ్గరికి ఇంకిపోయి రవ్వ అయితే చక్కగా నానిపోయింది. ఇలా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్వీట్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు పంచదార వేసుకోండి. మీరు హెల్తీగా తినాలి అనుకుంటే అదే కప్తో బెల్లం వేసుకోవచ్చండి. ఇలా పంచదార వేసుకున్నాక ఒక స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని ఈ పంచదారని క్యారమెల్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ క్యారమెల్ వచ్చే వరకు రెడీ చేసుకోవాలి. ఇలా క్యారమెల్ చేస్తున్నప్పుడే ఇందులో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల స్వీట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా లెమన్ ఎల్లో కలర్ వచ్చిందంటే వెంటనే క్యారమెల్ కలర్ స్టార్ట్ అయిపోద్ది. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ ఉంటే సరిపోద్ది. మరీ థిక్గా ఉన్నా కూడా చిరిచేది వస్తుంది స్వీట్. ఇప్పుడు ఇంకా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకున్నప్పుడు పైన బ్రౌన్ పార్ట్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా తురిమినట్టు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక నానపెట్టుకున్న రవ్వ కూడా వేసుకోండి.
ఇలా రవ్వ మొత్తం వేసుకున్నాక ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, ఎక్కడ ఉండల కింద లేకుండా. ఇలా స్వీట్ కలుపుతూ ఉన్నప్పుడే టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండండి. ఇలా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఈ స్వీట్లో అయితే ఎక్కువ నెయ్యి పట్టదండి, ఎందుకంటే కొబ్బరి కూడా వేసాం కదా, కొబ్బరి లోపల నుంచి కూడా ఆయిల్ సపరేట్ అవుతుంది. సో టూ స్పూన్స్ నెయ్యి అయితే సరిపోద్ది. ప్యాన్కి అస్సలు స్టిక్ అవ్వకుండా దగ్గరికి కుక్ చేసుకోవాలి ముద్దలాగా. అప్పటి వరకు కుక్ చేసుకోండి. ఇలాంటి కేక్ ట్రే తీసుకొని నెయ్యి అప్లై చేసుకోండి. స్వీట్ అంటుకోకుండా కేక్లా నీట్గా వస్తుంది. మీ దగ్గర ఇలా కేక్ ట్రే లేకపోతే స్టీల్ గిన్నె తీసుకొని ఇలా నెయ్యి అప్లై చేసుకోవచ్చు. ఇలా స్వీట్ చూస్తుంటే ఎప్పుడు తినేయాలని ఉంది కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూడ్డానికి అచ్చం హల్వాలానే ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్ది. ఇప్పటి వరకు ఎవరు టేస్ట్ చేసి ఉండరు నాకు తెలిసి. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా దగ్గరికి రెడీ చేసుకోవాలి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న కేక్ ట్రే తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చూడ్డానికి పైన కేక్ కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. తిన్నప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక రెడీ చేసుకున్న స్వీట్ మొత్తం వేసుకోవాలి. ఇలా స్వీట్ వేసుకున్నాక పైన ఒకసారి నీట్గా ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లారాక చూడండి, చేతికైతే అంటుకోవడం లేదు కదా. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకోవాలి. చూసారు కదా, అచ్చం కేక్లానే వచ్చింది. బేక్ చేసే పని లేదండి, అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈ స్వీట్ని రెడీ చేసేయచ్చు. ఇప్పుడు చాక్ తీసుకొని పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా ఇలా స్పెషల్గా స్వీట్ చేసి పెట్టండి, నిజంగా ఫిదా అయిపోతారు. నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోద్దండి, అంత రుచిగా ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూసారు కదా స్వీట్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళారనేది ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.